నేపాల్లో చిక్కుకున్న తెలుగువారిని సురక్షితంగా రాష్ట్రానికి తీసుకురావడానికి మంత్రి నారా లోకేష్ రంగంలోకి దిగారు. నేపాల్ నుంచి ఏపీ వారిని సురక్షితంగా రాష్ట్రానికి రప్పించడానికి అధికారులతో నిరంతరం సమన్వయం చేస్తున్నారు మంత్రి నారా లోకేష్. కేంద్ర ప్రభుత్వం, ఢిల్లీలోని ఏపీ భవన్, రాష్ట్రానికి చెందిన వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో హోంమంత్రి అనిత, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. పరిస్థితులు అనుకూలించిన వెంటనే ప్రత్యేక విమానం ద్వారా వీరందరినీ దేశానికి తీసుకురావడంపై అధికారులకు మంత్రి లోకేష్ దిశానిర్దేశం చేశారు. ఇందుకు కావాల్సిన అనుమతులను వివరించిన అధికారులు కేంద్రంతో సమన్వయం చేసుకుని అవసరమైన చర్యలు చేపట్టాలని లోకేష్ ఆదేశించారు. బాధితులతో ప్రతి 2 గంటలకోసారి లోకేష్ ఫోన్లో మాట్లాడుతూ వారిలో ధైర్యం నింపుతున్నారు. ఆహారం, నీరు, ఇతర సౌకర్యాలు అందుతున్నాయా అని బాధితులను వాకబు చేసిన ఆయన సురక్షితంగానే ఉన్నామని అక్కడ ఉన్న పరిస్థితులను లోకేష్కు వివరించారు. నేపాల్లో చిక్కుకున్న తెలుగువారు ఏ సాయం కావాలన్నా ఫోన్ ద్వారా సంప్రదించాలని తెలుగువారికి సూచించారు. రాష్ట్రానికి సురక్షితంగా తీసుకురావడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని నారా లోకేష్ బాధితులకు భరోసా ఇచ్చారు.
అమ్మా, మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్బ్యాక్ is the following అమ్మా. Please wait, please wait. మీరు ఎక్కడున్నారో అక్కడనే ఉండండి. మీరు ఎక్కడున్నారో you have to stay there అమ్మా. మేము will be in touch with you. మేము కోఆర్డినేట్ చేస్తాం, మీకు ఫీడ్బ్యాక్ ఇస్తామా time to time. Every 2 hours we will reach out you అమ్మా. Will give you feedback, nothing to worry. I'm coordinating with Ministry of External Affairs. అక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ చేశారు, బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయినాయి కనుక currently I don't have a mechanism, విధానం లేదు మిమ్మల్ని వెనక్కి తీసుకొచ్చడానికి. కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాము. As soon as it opens up మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం, ఏం కంగారు పడదు. అది నెంబర్ 1. నెంబర్ 2
Sir, we hope you are there for
We are there అమ్మా, నథింగ్ టు వరీ అమ్మా. సెకండ్ క్వశ్చన్, మీరందరూ వైజాగ్ కదా?
అవును sir, yes sir.
Okay, 81 మంది మీరు వైజాగ్ వెళ్తారు అంతే కదమ్మా?
Yes sir.
Okay అమ్మా, so you stay where you are అమ్మా. We will come back to you in 2 hours. Every 2 hours we will touch base with you.
Thank you so much sir.
Stay safe అమ్మా.
Thank you sir, thank you sir.
Thank you అమ్మా. ఉంటానమ్మా, జై హింద్.
Thank you sir, thank you.